పేదవాడు పోయే స్కూల్ గవర్నమెంట్ పడరు ఒక పద్ధతి ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిదిలో గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం చేశారు అధ్యక్ష కాలువేలుకి దెబ్బ తగిలితే ఏకంగా కాలినే తీసేసిన చందంగా సర్కారీ బడుల్లో చిన్న చిన్న లోపాలను చూపి వరుస మూసివేతలకు పూనుకుంది దాదాపుగా ఆరు వేల స్కూళ్ళను అధ్యక్ష దగ్గరుండి రాషనలైజేషన్ అనే పేరు చెప్పి ఆరు వేల స్కూళ్లను మూసేయించారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ స్కూళ్లలో నీళ్లుండవు బాత్రూమ్ ఉండవు ఆ స్కూళ్లలో బిల్డింగ్ డిలాపిటేటెడ్ స్టేజ్ లో పూర్తిగా పడిపోయే పరిస్థితిలో బిల్డింగ్ కనిపిస్తా ఉన్న పరిస్థితులు చదువుతా ఉన్న పిల్లలకు అక్టోబర్ నవంబర్ మాసం వచ్చినా కూడా కనీసం స్కూల్ బుక్స్ కూడా సప్లై చేయని పరిస్థితి మధ్యాహ్న భోజనం పెట్టే పథకానికి అధ్యక్ష సరుకుల బిల్లులు కూడా అధ్యక్ష ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల సరుకుల బిల్లులు కూడా పెండింగ్ పెట్టిన పరిస్థితులు అధ్యక్ష మధ్యాహ్న భోజనం చేస్తా ఉన్న ఆయాల జీతాలు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చే ఆనరోస్ కూడా ఎనిమిది నెలల పైచిలకు పెండింగ్ పెట్టిన పరిస్థితులు కూడా పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు సర్కారు అధ్యక్ష మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత నాడు నేడు అనే ప్రోగ్రాం అధ్యక్ష నలభై ఐదు మూడు దఫాలుగా అధ్యక్ష ఫస్ట్ ఫేజ్ లో పదహైదు వేల చిల్లర స్కూళ్ళను అధ్యక్ష నాడు నేడు అనే ప్రోగ్రామ్ తీసుకున్నాం పదహైదు వేల ఏడు వందల పదహైదు స్కూళ్ల కోసం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాం అధ్యక్ష ఆయన చాలా రిపీటెడ్ గా మాకు చెప్తున్నది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ ఇలా ఉండకూడదు గవర్నమెంట్ చదివే పిల్లలకి చాలా మంచి ఎడ్యుకేషన్ రావాలి మంచి వాతావరణంలో వాళ్ళు చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఒక ప్రకటి బందీ డిజైన్ తో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చూడబోసం జరిగింది వాళ్ళ పిల్లలను గొప్పగా చదివించాలని తపన ప్రతి కుటుంబంలోనూ ఉంది కానీ ఆ చదువులకు అయ్యే ఖర్చులు తట్టుకోలేక గవర్నమెంట్ బడుల్లో నాణ్యమైన చదువులు లేవు అని చెప్పి బాధపడతా ఉన్న పరిస్థితులు నా కళ్ళ ఎదుటి చూశాను ఆ పరిస్థితులన్నీ కూడా మార్చడం కోసం చరిత్రను మార్చబోయే తొలి అడుగులు ఈ రోజు వేస్తా ఉన్నాను నాడు నేడు అనే కార్యక్రమానికి వాళ్ళ శ్రీకారం చుడుతా ఉన్నాను ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు పోయింది దీనివల్ల ఏమవుతుంది రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు ఇంగ్లీష్ మీడియం ఎందుకు చదవకూడదాన్ని వర్ణాల పిల్లలు లేకపోతే ఆధిపత్య వర్గాల పిల్లలే ఇంగ్లీష్ లో చదవాలి వీళ్ళు చదవకూడదా పేదవాళ్ళు కూలీల పిల్లలు చదవకూడదా వాళ్ళు రేపు పొద్దున విదేశాలకు పోకూడదా వాళ్ళు కంపెనీలకు సీఈఓలు కాకూడదా వాళ్ళ కంపెనీలకు సిటీ వాళ్ళు కాకూడదా ఎందుకు పేద పిల్లలు కాకూడదని వాళ్ళు ఎంతసేపు ఆటోలు దొరుకుతుంది చూసానా తల్లి కూలీ తల్లి కుటుంబంలో మళ్ళీ కూలీని పుట్టాల ఇండ్రోల్ చేయాలి ఎన్ని చేయాలి సో అందుకొరకు ఇంగ్లీష్ ఇస్ అ వెరీ ఇంపార్టెంట్ లాంగ్వేజ్ దిస్ స్టేట్ రైట్ టు ఎడ్యుకేషన్ కాదు అధ్యక్ష ఈ ఆంధ్ర రాష్ట్రంలో గర్వంగా చెప్తా ఉన్నాం రైట్ టు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అని చెప్పి మేము ఇస్తున్నాము అని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం మరి కాదా సంచలనం చిలుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు ముందు నుంచి ఒక తెలుగు మీడియం స్కూల్ లో చదువుకున్నాను ఇప్పుడు మన జగన్ మామయ్య గారు ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకం ద్వారా నేను ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఈ నాడు అనే ప్రోగ్రాము ఈ ఇంగ్లీష్ మీడియం చదువుడు ఈ అమ్మఒడి నూడితో పూర్తిగా రెవల్యూషన్ అయిపోయి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ పడలకు పోగలుగుతాడు అందులో తెలుగు అన్న సబ్జెక్ట్ కంపల్సరీ సబ్జెక్ట్ గా ఉంటుంది సబ్జెక్ట్ గా నేర్చుకుంటూ ఇంగ్లీష్ మీడియం చదువుతో ఆ పేదవాడు తన పిల్లలను గొప్పగా చదివించే కార్యక్రమం జరుగుతుంది ఇక మీదట ఎనిమిదవ తరగతిలోకి ఎంటర్ అయ్యే ప్రతి పిల్లాడికి కూడా ఆ పిల్లలకందరికీ కూడా విద్యా కానుకతో పాటు పన్నెండు వేల రూపాయలు దాదాపుగా విలువ చేసే ట్యాప్ను కూడా ఆ పిల్లలకి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి కూడా పిల్లల జీవితాలను నిజంగా కూడా మార్చే కార్యక్రమంలో భాగంగా డిజిటల్ విధానంలో పాఠ్యాంశాలను బోధించే విధంగా ప్రతి క్లాస్ రూమ్ లోను టీవీ లేదా డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసే దిశగా నాడు నేడులో భాగం చేస్తూ అడుగులు ముందుకు వేయబోతా ఉన్నాము అని చెప్పి కూడా సభినయంగా తెలియజేస్తా ఉన్నారు ఈరోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం ఈ రోజు మీ మీద పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ రేపొద్దున మీరు ఇంకా పై స్థానం లేకపోవాలి ఇంకా మెరుగైన పరిస్థితి లేక ఉండాలి అప్పుడే मन राष्ट्रपंचरफुल कंट्री टूड न्यूज इज अबाउट ग्रूप ऑफ अंडर प्रिवलेज स्टूडेंट समेबर्स बिंगंगिंग वेरियस गवर्मेंट स्कूल इन आंध्र प्रदेश हुट रिमार्कबल ऑपर्चुनटी दिश मंथ्र दुने सस्टपमेंट गोल्स इन न्यू यार We are participating in the SDG summit. This is the first time to sit in United Nations General Assembly Hall. I am always thankful to OCM for giving me this so opportunity. My father's name is C. Dattagiri. he is a lorry driver. My father's name is G. Gopi, and he is a farmer. పిల్లలకు అన్నదమ్ముడు మానాటి పిల్లలకు విద్యాదేవుడు నర్సింగ్ టు సే మోర్ ఆన్ దిస్ సార్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ దిస్ గోల్డెన్ ఆపర్చునిటీక్వెస్ట్ సార్ ఐ వాంట్ టచ్ యూర్ ఫీట్ సార్ నమ్మకంతో మంచి చదువులు ఇస్తారనే నమ్మకంతో నేను ఎయిత్ ట్వంటీ ట్వంటీ లో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్ మంచి చదువునే కాకుండా మా కడుపు నిండా అన్నం పెట్టారు సార్ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని లైక్ క్వాలిటీ బ్యాగ్స్ నోట్ బుక్స్ యూనిఫామ్ ఎవ్రీథింగ్ యూ గేవ్ అస్ మాకు ఏమేమి కావాలో ఒక సొంత మామలా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ ఫ్లైట్ ఎగుతామని అమెరికా వెళ్లి ఒక రోజు ఇలా మాట్లాడతాం నేను ఎప్పుడు అనుకోలేదు సార్ కళలో కూడా సాధ్యం కానీ ఇళ్ళలో సాధ్యం చేసి చూపించారు సార్ మీరు ఆంధ్రప్రదేశ్ థర్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ జీరో kerala's 36.55 now సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్ మినిస్టర్ సత్యనారాయణ Emphasized the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing, and mathematics. రెవల్యూషనరీగా చేస్తా ఉన్నాం అధ్యక్ష ఇంతకు ముందు ఎప్పుడూ కూడా కనీ విని జరగని రీతిలో చేస్తా ఉన్నాం అధ్యక్ష